హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రండి, ఈరోజు వంకాయ తవా ఫ్రై చేసుకుందాం రండి. దానికోసం వంకాయని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కారం, ధనియా పౌడరు, కొంచెం ఆయిలు, సాల్టు వేసుకొని పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూసారా ఇలాగా మా వదిన మిక్స్ చేస్తుంది అనమాట. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రౌండ్గా బాగా కలపాలన్నమాట. ఆయిల్ కూడా వేసుకోవాలి. వాటర్తో కలపకూడదు, ఆయిల్తోనే కలపాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వంకాయ ముక్కలు రౌండ్గా కట్ చేసిన వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటికి చూడండి ఇలా మొత్తం మనం పట్టి కలిపి మిక్స్ చేసిన మసాలాలంతా వంకాయ ముక్కలకు పట్టించాలి. ఈరోజు అయితే మాత్రం షాప్లో తీసుకున్న ప్యాకెట్లేనండి, ఇంట్లో మసాలా మసాలా పొడి వాడలేదు. అంటే ఎందుకు వాడలేదంటే రెగ్యులర్గా మనదే టేస్ట్ చేస్తున్నాం కదా, షాప్లో ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామని మేము అనుకున్నాం అనమాట. అందుకని ఈరోజు తెచ్చిన షాపులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ షాపులో, అల్లం వెల్లుల్లి పేస్ట్గా మాత్రం మేము రెడీ చేసాం. అప్పటికప్పుడు రెడీ చేసి దాంట్లో మిక్స్ చేసాం అనమాట. ఇలా తయారు చేసిన తర్వాత ఇగో చూసారా ప్యాకెట్స్, ఇగోండి ఇవే అన్నీ మిక్స్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని, పెనం వేడికి నాన్ స్టిక్ వాడమండి, ఇది ఐరన్ పెనం. ఆ పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత ఇందాక పట్టించినవి ఉన్నాయి కదా, అవి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హాఫ్ అన్ అవర్ అలా ఉంచేయాలి. దాని తర్వాత అవి అలా పెనం మీద వేసుకొని స్లో ఫ్లేమ్లో కాల్చుకోవాలన్నమాట. అంటే కాల్చుకోవడం అంటే ఫ్రై చేయం కదా, అందుకే కాల్చుకోవడం అన్నమాట. అలా కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.